Matrudevobhava, Pitrudevobhava, Acharya Devobhava. Hello my dear students and parents, I am Harish Reddy, master trainer and mentor to I I T NEET EAPCET students. Today ఒక ఇంపార్టెంట్ అప్డేట్ వచ్చిందండి. అది సీసాప్ నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. JoSAA కౌన్సిలింగ్ ఆల్రెడీ స్టార్ట్ అయింది. రే ఫోర్టీన్త్ మనకు రౌండ్ వన్ రిజల్ట్స్ కూడా ఇస్తారు. అయితే సీసాప్ ఎప్పుడు అంటే JoSAA కౌన్సిలింగ్ అయిపోయిన తర్వాత మనకు సీట్లు మిగిలితే సీట్లు మిగులుతాయి కదా, కొద్దిమంది క్యాన్సిల్ చేసుకుంటారు, కొన్ని సీట్స్ మిగిలిపోతాయి. ఓకే, ఆ సీట్స్ మిగిలిన దానికి మళ్ళీ ఇంకొక ప్రాసెస్ ఉంటుంది, అదే సీసాప్. ఇప్పుడు జోసాలా చాలామంది పేరెంట్స్, సార్ నాకు టూ ల్యాక్స్ అబవ్ ఉంది సార్, ఎలాగూ రాదని తెలుసు, కానీ ఐఐటి కాన్పూర్ నుంచి నాకు ఒక మెయిల్ వచ్చింది, మీరు అప్లై చేసుకోండి అని. అలా చేసుకున్నాను సార్, కానీ వస్తే బాగుండని అనిపిస్తుంది సార్, చాలా కష్టపడ్డాను, అన్ఫార్చునేట్లీ ర్యాంక్ ఏమో టూ ల్యాక్స్ త్రీ ల్యాక్స్ వచ్చింది సార్, రావట్లేదు అని బాధపడుతున్నారు. వాళ్ళకి సీసాబ్ మంచి అవకాశం. సీసాబ్లో కూడా లాస్ట్ మినిట్ వరకు మీరు ట్రై చేయండి. అంటే వెబ్ చాయిస్ ఫిల్లింగ్ అవన్నీ చేసి కేర్ఫుల్గా చూడండి. డెఫినెట్గా మీరు వర్క్ చేస్తే నేచర్ ఖచ్చితంగా మీకేం కావాలో అది ఇస్తుంది, గాడ్ మీకేం కావాలో అది ఇస్తాడని బలంగా నమ్మే వ్యక్తిగా చెప్తున్నాను. Three four lakhs five lakhs rank ఉన్న స్టూడెంట్ కూడా సీసాబ్లో వచ్చే అవకాశం ఉంటుంది. సి JoSAA కౌన్సిలింగ్ ద్వారా ఎన్ఐటి వచ్చింది, సీసాప్ ద్వారా ఎన్ఐటి వచ్చింది, రెండు సేమే కదా. అలా థింక్ అంటే ఇలా థింక్ చేయండి. ఫైనల్గా మీరు N I T, triple I T, I I T, జిఎఫ్టీలా ఇలా వీటిలలో ఉన్న చాలా హ్యాపీ కదా. ఓకే, దాని గురించి మీకు నోటిఫికేషన్ ఇస్తాం, నోటిఫికేషన్ వచ్చింది, దాని గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాం. ఇన్ఫర్మేషన్ బ్రౌచర్ మీకు ఇది వెబ్సైట్లో ఉంటుంది, జస్ట్ సీసాప్ అని కొట్టండి, మీకు వచ్చేస్తుంది. Okay, CSAB special rounds two thousand twenty five central seat allocation board, CSAB అంటే for U G admission to N I T, I I S T, triple I T, SPAs and other G F T S G F T Is. Okay, three four lakh ఉన్న మీకు సీట్ వచ్చే అవకాశం ఉంటుంది. సో స్టూడెంట్స్ గివ్ అప్ ఇవ్వకండి, లాస్ట్ మినిట్ వరకు ట్రై చేయండి. ఓకే, కానీ ఒక్క పాయింట్ చెప్తాను, సీసాబ్లో మీరు సీసాబ్ మీద డిపెండ్ అయ్యి ఉంటే ఇది లక్ బేస్డ్, మీ వర్క్కి అదృష్టం అనుకోండి. ఓకే, కాబట్టి మీరు ఎప్సెట్ ద్వారా మీరు కౌన్సిలింగ్లో అటెండ్ అయ్యి ఎప్సెట్ ద్వారా ఒక సీట్ని సేఫ్ జోన్గా పెట్టుకోండి. ఓకే, రిస్క్ చేయకండి, ఓన్లీ సీసాబ్లో రావచ్చేమో అని మీరు అకాడమిక్ ఇయర్ వేస్ట్ అవుతుంది. సో ఎప్సెట్ ద్వారా కూడా పార్టిసిపేట్ చేయండి. జోసాలో అప్లై ఆల్రెడీ ప్రాసెస్ స్టార్ట్ అయింది, జోసాలో రాకుంటే సీసాబ్లో అప్లై చేస్తారు, ఇక్కడ ఎప్సెట్ కూడా అప్లై చేయండి. ఇది నా సజెషన్. నెక్స్ట్ ఇక్కడ ఇచ్చారు ఒక point, CSAB special rounds. Upon completion of JoSAA two thousand twenty five rounds, if any seats remain vacant, ఏదన్నా కాలేజీలలో వేకెంట్ ఉంటే in the N I T plus system excluding seats of I I Ts, I I Ts కాదు ఎక్స్క్లూడింగ్ అది, Three special rounds called C S A B special rounds. Three rounds యాక్చువల్గా ఎవ్రీ ఇయర్ టూ రౌండ్సే ఉంటుండే, ఈ ఇయర్ ఒక రౌండ్ ఎక్స్ట్రా పెట్టారు. అంటే వాళ్ళ టార్గెట్ ఏంటంటే సీట్స్ మిగిలించొద్దు అని. Okay, are conducted by the C S A B two thousand twenty five through its own online portal. Same JoSAA counselling లాగానే ఉంటుంది, చూపించబోతున్నా. ఇవి మనకు డీటెయిల్స్ అంటే notification. Schedule for C S A B special two thousand twenty five activities. First ఏమి ఇచ్చారు అంటే ఇక్కడ online request for category restoration start అంటే రీస్ ట్వంటీ ఫోర్, అది డేట్ వచ్చేసి ఏంటి ఇక్కడ twenty four twenty four July two thousand twenty five అంటే ఆల్మోస్ట్ JoSAA counselling అయిపోతుంది. JoSAA counselling అయిపోయిన తర్వాత ఇది మీకు సీట్ వచ్చినా నాకు ఇంకా చెప్పలేం సార్, నాకు ఒక కాలేజ్లో జోసాలో ఒక కాలేజ్లో సీట్ వచ్చింది, సీసాబ్లా మంచి కాలేజీలో సీట్ మిగిలొచ్చు. కొద్దిమంది కొద్ది మంచి కాలేజ్ వచ్చినా సరే చూసి నేను సివిల్స్ ప్రిపేర్ అవుతా అని చెప్పేసి సడన్గా క్యాన్సిల్, లాస్ట్ మూమెంట్లో క్యాన్సిల్ చేసుకుని కూడా వస్తారు. స్టార్టింగ్లోనేమో వాళ్ళ ర్యాంక్ మంచిగా ఉండి ఒక మంచి కాలేజీలో సీట్ని ఫ్రీజ్ చేసుకొని జాయిన్ అవుదామని వెళ్ళి లాస్ట్ రౌండ్లో చాయిస్ ఇస్తారు కదా, లాస్ట్ రౌండ్లో క్యాన్సిల్ చేసుకుంటారు. సో మెనీ రీజన్స్ ఉండొచ్చు. ఎలా అంటే సివిల్స్ ప్రిపేర్ అవుతా అని, లేదంటే నేను అబ్రాడ్ వెళ్తా అని, ఏదో రీజన్స్ వల్ల. అటువంటప్పుడు ఈ కిందున్న స్టూడెంట్ జోసాల కింద నార్మల్ వేరే కాలేజీలో సీట్ ఉన్న వాళ్ళు అక్కడ పట్టుకోవచ్చు కదా సీట్, లక్ బేస్డ్ ఇది. ఓకే, కాబట్టి అలర్ట్ ఉండండి అందరూ, వచ్చిన వాళ్ళు రాని వాళ్ళు అందరూ అలర్ట్ ఉండండి ఇక్కడ. Two twenty four July restoration అంటే ఏంటి అంటే కొద్ది మందికి ప్రాబ్లం ఎలా ఉంటుంది అంటే రిజర్వేషన్ సర్టిఫికేట్ రాదు JoSAA కౌన్సిలింగ్లో, ఓపెన్గా కన్సిడర్ అయిపోతారు. ఈడబ్ల్యూఎస్ లేట్గా రావడము లేదా క్యాస్ట్ సర్టిఫికేట్ లేకపోవడము, ఇలా కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల జోసాల జనరల్లా ఉండిపోతారు వాళ్ళు. అయితే వాళ్ళకి మళ్ళీ నీకు ఒకవేళ ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ వచ్చింది, రిజర్వేషన్ సర్టిఫికేట్స్ వచ్చినాయి, మీరు మళ్ళీ జనరల్ నుంచి రిజర్వేషన్ రావాలి అనే దానికోసం అప్లై చేసుకోవాలి. ఓకేనా, ఇది ప్రాసెస్. సర్టిఫికేట్ వెరిఫికేషన్ జోసాలో అయిపోతే సీసాబ్లా మళ్ళీ సర్టిఫికేట్స్ అప్లోడ్ చేయాల్సిన అవసరం లేదు. ఓకే, అలా అనమాట. మీకు పార్షల్ అడ్మిషన్ ఫీజు కట్టింటాం కదా, అది ఇక్కడ కంటిన్యూ అవుతుంటుంది. మీకు ఆ ప్రాసెస్ డీటెయిల్డ్ ఎక్స్ప్లెనేషన్ నేను మీకు ఇస్తా. ఈరోజు ఓన్లీ డేట్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తా. Twenty four July restoration start అవుతుంది. Online request for category restoration and twenty ఫైవ్కి ఎండ్ అయిపోతుంది, ఒక్కటే రోజు టైం ఇచ్చాడు. Last date respond queries regarding category restoration twenty six రోజు మీకు ఏమైనా క్వైరీస్ మీరు ఏమైనా అప్లోడ్ చేస్తారు కదా, లేదు లేదు మళ్ళీ ఇంకొకసారి అప్లోడ్ చేయి, ఈ నెంబర్ క్లియర్గా లేదు అని చెప్తారు. ఓన్లీ ఇది దేనికి అంటే జనరల్ ఉన్న వాళ్ళు ఈడబ్ల్యూఎస్, ఓబీసీ, ఎస్సీ, ఎస్టీ మీకు ఒకవేళ కేటగిరీ సర్టిఫికేట్స్ వస్తే.
Next display of vacancies after JoSAA round. Display ఎప్పుడు చేస్తారు అంటే థర్టీ జూలై రోజు చేస్తారు. థర్టీ జూలై ఎక్కడ ఎన్ని సీట్స్ ఖాళీ ఉన్నాయి ఏంటి అనేది. ఓకే, అది మనం ముందే చెప్పడానికి అస్సలు ఇంపాసిబుల్. ఎవరు క్యాన్సిల్ చేసుకుంటారో ఎక్కడ మిగులుతారో చెప్పడం కష్టం. Next display of mock seat allotment. Okay, ఇక్కడ రిజిస్టర్ సారీ వేకెన్సీస్ ఏమో థర్టీ జూలై అయిపోయింది. Next registration, payment of special round enrolment fees, choice filling start ఎప్పుడు? July thirty July thirty July రోజే వేకెన్సీస్ పెడతారు. ఆ రోజు నువ్వు చాయిస్ ఫిల్లింగ్ ఇచ్చుకోవాలి. థర్టీ జూలై థర్టీ జూలై ఇచ్చిన తర్వాత మీకు డిస్ ఏమంటారు చాయిస్ ఫిల్లింగ్ స్టార్ట్ అవుతుంది. ఎప్పుడు? థర్టీ జూలై రోజు. థర్డ్ రోజు మాక్ సీట్ అలాట్మెంట్, థర్డ్ రోజు థర్డ్ రోజు మాక్ సీట్ అలాట్మెంట్. థర్డ్ ఎప్పుడు? ఆగస్ట్, థర్డ్ ఆగస్ట్లో మాక్ సీట్ అలాట్మెంట్. ఇది కూడా లేకుండా ఇంతమందికి ఇప్పుడు ఈ ఇయర్ పెట్టారు మాక్ సీట్ అలాట్మెంట్ థర్డ్ రోజు. Next registration payment of S R E F end ఎప్పుడు ఎండ్ అవుతుంది? థర్డ్ రోజే ఎండ్ అయిపోతుంది. మార్క్ సీట్ అలాట్మెంట్ మీరు థర్డ్ రోజే అయిపోతుంది. Next resolution of payment issues for candidates who have made payment attempts before the payment details Monday fourth August. ఏమైనా ఇష్యూస్ ఉంటే ఫోర్త్ దానికి last date. Choice filling and choice locking seventh. ఓహో సెవెంత్ వరకు మీకు చాయిస్ ఫిల్లింగ్ చేసుకోవచ్చు. బెటర్ థర్డ్ కంటే ముందే చేసుకుంటే మార్క్ సీట్ అలాట్మెంట్ మీకు ఎక్కడ వస్తుందో తెలుస్తుంది. మీరు అలానే చేయండి, సేమ్ జోసా లాగానే. ఓకే, సెవెంత్ వరకు మనకు ఏమంటారు చాయిస్ ఫిల్లింగ్ చేసుకోవచ్చు. చాయిస్ ఫిల్లింగ్ ఇచ్చినాక ఆటోమేటిక్గా లాక్ అయిపోతుంది seventh. Day data reconciliation of data reconciliation for eligible candidates. Okay, eighth వరకు మీరు దాన్ని మొత్తం చూస్తుంది ఎవరెవరు పెట్టారు అని, ఎంతమంది ఉన్నారు, అదంతా సిస్టమ్ ఫార్మేట్ అవుతుంది మొత్తం క్లియర్గా అన్ని డీటెయిల్స్ స్టోరేజ్ అయిపోతాయి. Display of C S A B special round one seat allotment ninth రోజు మనకు సీట్ అలాట్మెంట్ జరుగుతుంది. రౌండ్ వన్ ఇది రౌండ్ వన్ నైన్త్ రోజు రిలీజ్ చేస్తారు. నువ్వు మళ్ళీ same story, exercise of willingness, online reporting, same procedure. మళ్ళీ ఎప్పుడు నైన్త్ నుంచి ట్వెల్త్ వరకు, నైన్త్ టెన్త్ లెవెన్త్ ట్వెల్త్ మళ్ళీ ఫోర్ డేస్ సేమ్. ఇప్పుడు జోసాలో కూడా రౌండ్ వన్లో వచ్చినప్పుడు ఫోర్ డేస్ టైం ఇస్తారు కదా, అది fees payment. Next last day to respond the queries of document verification. Document వెరిఫైకి last date ఎప్పుడు అంటే థర్టీన్ థర్టీన్ వరకు టైం ఇచ్చారు మనకు. అంటే మీరు రౌండ్ వన్లో వస్తుంది కదా, వచ్చిన వెంటనే మీరు సర్టిఫికేట్స్ అన్ని అప్లోడ్ చేస్తారు కదా, దాంట్లో ఏమైనా క్వైరీస్ ఉంటే దాన్ని రిజాల్వ్ చేయడానికి thirteen August. Next resolution of I A F two payment issues for candidates who have made I A F two payments attempts round one before the payment. అదే థర్టీన్త్ వరకు నన్ను థర్టీన్త్ ఫైవ్ వరకు డెడ్ లైన్ అనమాట. మీరు ఫీ పేమెంట్ కానీ సర్టిఫికేట్ అప్లోడ్ కానీ ఎప్పటి వరకు థర్టీన్త్ వరకు. నైన్త్ రోజేమో రౌండ్ వన్ రిలీజ్ చేస్తారు, thirteenth last.
Next display of CSAB special round two round two seat allotment ఫోర్టీన్త్కి ఫోర్టీన్త్కి second round allotment second round ఇస్తారు, సెకండ్ రౌండ్. ఓకేనా? ఇంకా మీరు సేమ్ జోసాలాకనే ఒక్కసారి ఫిల్ చేసినాక ఆటోమేటిక్గా లాక్ అయిపోతుంది కదా, కంటిన్యూ అవుతుంటుంది. ఎప్పుడు? ఫోర్టీన్త్ రోజు. Candidate willingness, candidate can ex exercise any one of the following willingness: freeze, slide, float, surrender, withdraw, exit. ఇక్కడ కూడా నన్ను C freeze, slide, float, surrender, withdraw, exit. మనం జోసాల slide, exit, sorry slide, float and freeze చూసినాం. ఇక్కడ సరెండర్, విత్డ్రా, ఎగ్జిట్ అనేవి కనిపిస్తాయి. వీటి గురించి డీటెయిల్డ్గా క్లియర్గా అసలు ఎలా అప్లై చేయాలి, ఎలా మనం జాగ్రత్తలు తీసుకోవాలి, ఇవన్నీ నేను మీకు క్లియర్గా ఒక వీడియో చేసి అప్లోడ్ అప్లోడ్ చేసి పెడతాను. ఇది ఓన్లీ డేట్స్ గురించి, నోటిఫికేషన్ గురించి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను. ఇక్కడ క్లియర్ ఇన్ఫర్మేషన్ ఇస్తాను మీకు. ఓకే, బిజినెస్ రూల్స్ చదువుతూ మీకు క్లియర్ ఇన్ఫర్మేషన్ ఇస్తాను. ఇక్కడ చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఓకే, తెలియకుండా విత్డ్రా, ఎగ్జిట్ ఇటువంటి చూస్ చేసుకుంటే మీకు వచ్చిన సీట్ పోతుంది. నెక్స్ట్ ఓకే, ఇక్కడ జాగ్రత్త ఉండాలి. Next online reporting payment of institute admission fee to Saturday sixteen August seventeen, fourteen to sixteen, fourteen fifteen sixteen. Last day to respond to the queries seventeen. మీకు ఫోర్టీన్త్ రోజు రౌండ్ టూ ఇస్తే సెవెంటీన్త్ రోజు క్వైరీస్ ఏమైనా ఉన్నా అప్పటి వరకు ఆ డేట్ ఇచ్చారనమాట. నెక్స్ట్ రిజల్యూషన్ పేమెంట్ ఇష్యూస్ ఏమో ఎయిటీన్త్ వరకు, ఫోర్టీన్త్ సీట్ ఎయిటీన్త్ వరకు మీరు ఫీ పేమెంట్, డాక్యుమెంట్స్ వెరిఫికేషన్ ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉంటే లాస్ట్ డేటు. నెక్స్ట్ ఎయిటీన్త్ అయిపోయింది కదా, four fourteen fifteen sixteen seventeen eighteen అయిపోయింది కదా. Next nineteenth round three, same story, online reporting, last day to respond. Nineteen రోజు రిజల్ట్ ఇస్తారు రౌండ్ త్రీ. ఇది ఎక్స్ట్రా ఇచ్చింది ఈసారి, యాక్చువల్గా రౌండ్ త్రీ కూడా లేకుంటుండే లాస్ట్ ఇయర్ అలా. ఓకే, ఇది ఫ్రైడే ట్వంటీ టూ వరకు last day to respond queries of document verifying. డాక్యుమెంటేషన్కి, fee payment అన్నిటికీ మనకు ఫోర్ డేస్ అలా ఇస్తున్నారు టైం, కానీ ఆ రోజే పేమెంట్ చేయండి. నెక్స్ట్ రిజల్యూషన్ ఆఫ్ పేమెంట్ ఇష్యూస్కి ట్వంటీ టూ, అదే ట్వంటీ టూ ఇచ్చారు. Next physical reporting at allotted institute by all candidates who have confirmed their seats through C S A B special law tentative dates twenty August twenty three twenty three వరకు ఇస్తున్నారనమాట. బ్యాలెన్స్ ఫీజ్ పేమెంట్ చేయడానికి, ఓకే, వీటన్నిటికీ ట్వంటీ త్రీ వరకు ఇస్తున్నారు. అయితే నా సజెషన్ ఇక్కడ ఏంటి అంటే ట్వంటీ ట్వంటీ వరకు ఆల్ వెబ్సైట్ కౌన్సిలింగ్ కూడా కంప్లీట్ అయ్యి క్లాసెస్ స్టార్ట్ అవుతుంది.
Telangana EAPCET classes start అయిపోతుంది. ఇంజనీరింగ్ తెలంగాణ ఇంజనీరింగ్ కాలేజెస్లో క్లాసెస్ స్టార్ట్ అవుతాయి. ఆంధ్రప్రదేశ్ ఇంజనీరింగ్ కాలేజీలో కూడా క్లాసెస్ స్టార్ట్ అవుతాయి. మీరు సీసాప్ మీద డిపెండ్ అయ్యి ఉన్నారు అని అనుకుంటే మీరు ఈ వీటికి ఖచ్చితంగా అప్లై చేయాలి. ఈ సీట్ వస్తే మీరు ఫీజు కట్టేసి కాలేజ్ని ఓకే చేసుకోవాలి సేఫ్ జోన్ కోసం. ఓకేనా? జాగ్రత్త, ఎందుకంటే ఇది వస్తుందో రాదో తెలియదు కదా. సీసాప్ అనేది కంప్లీట్గా లక్ బేస్డ్. మీ అదృష్టం బాగుండి మీకు మూడు లక్షల ర్యాంక్ వచ్చినా వచ్చింది అంటే అది మీరు పడ్డ కష్టంకి దేవుడు మీకు కల్పించిన అదృష్టం. ఓకే, అన్ఫార్చునేట్లీ ఎగ్జామ్లో స్కోర్ రాలేదు, బట్ ఫైనల్గా ఒక అవకాశం, మంచి అవకాశం ఇచ్చాడని అనుకోవాలి. సో మనం దాన్ని పట్టుకోవాలంటే ఫుల్ ఎఫర్ట్స్ పెట్టండి. నేను మళ్ళీ చెప్తున్నా my dear students, నేను నేను నమ్మే సిద్ధాంతం, మీరు జెన్యూన్గా సిన్సియర్ హార్డ్ వర్క్ చేస్తే నేచర్ మీకు అది ఇచ్చేస్తుంది. ఏదో కొన్నిసార్లు ముందు ఇవ్వచ్చు, కొన్నిసార్లు లేట్ ఇవ్వచ్చు, కానీ ఖచ్చితంగా మీకు దొరుకుతుంది. అది నేచర్ ఇస్తుంది. ఇది నేచర్ యొక్క బిహేవియర్ ఇది. ఓకేనా? ఇది నేను బాగా నమ్మేది. సో సీసాబ్ని కూడా మీరు లైట్ తీసుకోకండి. రాదేమో సార్, రాకపోవచ్చు, నాది ఫోర్ ల్యాక్స్ ర్యాంక్ ఉంది సార్, అలా ఎలా వస్తుంది సార్ అని మాత్రం ఆలోచించకండి. ఓకే, కౌన్సిలింగ్ని హండ్రెడ్ పర్సెంటేజ్ ప్రిడిక్ట్ ఎవ్వరూ చేయలేరు. ఈవెన్ ఐఐటి కాన్పూర్ డైరెక్టర్ కూడా చేయలేడు. ఓకేనా? సో సీసాబ్ని అప్లై చేయాలి కదా, నేను చెప్తా, మళ్ళీ వీడియోస్ అన్నీ అప్లోడ్ చేస్తాను క్లియర్గా. సీసాబ్ గురించి కూడా క్లియర్ ఇన్ఫర్మేషన్ మీకు అప్లోడ్ చేయడం జరుగుతుంది. Okay, and JoSAA counselling information కూడా రౌండ్ టు రౌండ్ ఏది అప్డేట్ ఉన్నా, ఇంపార్టెంట్ ఏది అనిపించినా మీకు అప్లోడ్ చేయడం జరుగుతుంది. దీంతోపాటు Telangana EAPCET, Andhra Pradesh EAPCET, NEET, JoSAA and CSAB counselling information, maths, physics, chemistry classes ఇన్ఫర్మేషన్ని channel upload చేయడం జరుగుతుంది. వాచ్ చేయండి, లైక్ చేయండి, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Next వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. అంతవరకు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. All the very best my dear students. Thank you for watching.